గంగానది నారాయణ యొక్క పాదము నుంచి జన్మించినటువంటిది. ఇకపోతే శంతనుడు చాలా గొప్పవాడు. శంతనుడు ఎం ఎం స్పృశతి పాణిభ్యాం అని అతని యొక్క గొప్పతనం చెప్పడం జరిగింది. ఎవరెవరినైతే తన చేతులతో స్పృశిస్తాడో, తాకుతాడో వాళ్లకు ఉండే రకరకాల ఇబ్బందులన్నీ తక్షణమే తొలగిపోతాయి అని మహాభారతం చెప్తున్నది శంతనుడి విషయం. అంచేత శం తను, శం అంటే అణిగిపోయినటువంటి, తనువు శరీరములను కలిగిన వాడెవడో అంటే వాళ్ళ వాళ్ళ యొక్క శరీరాలను ఆ బాధల నుంచి విముక్తి కలిగేటట్లు చేసిన వాడు, అది అతని గొప్పతనం. ఆయనకు కుమారుడు కావటం ఇంకా విషయం అన్నమాట. ఇట్లా భాగీరథి పుత్రుడు కావటం ఒక విషయం. సర్వజ్ఞుడు, అన్ని తెలిసినవాడు, సర్వతత్వవిత్తు, తత్వములన్నిటిని గురించి కూడా తెలిసినటువంటి వాడు. అంటే చమత్కారం ఏం చేయాలి, తత్వములు అన్నప్పుడు 25 తత్వాలు ఉన్నాయి ఆధ్యాత్మికంగా. 5 పంచభూతాలు, 5 వాటి యొక్క తన్మాత్రలు, శబ్ద స్పర్శ రూపరస గంధాలు, 5 కర్మేంద్రియాలు, ఏవి వాక్పాణి పాద పాయుపస్థలు, 5 జ్ఞానేంద్రియాలు, అవి త్వక్చక్షు శ్రోత్ర జిహ్వాఘ్రాణములు, 20 అయినాయి కదా. ఇకపోతే మనస్సు, బుద్ధి, తెలివి, అహంకారము, చిత్తము, అహంకారము, 4. మనో, బుద్ధి, చిత్త, అహంకారములు ఇవి 4. మొత్తం కలిపితే 24. 24 తత్వములు. సాంఖ్యశాస్త్రం 24 తత్వాలను చెప్పి ఇవన్నీ జడ పదార్థములు, జీవుడు 25వ తత్వము అని చెప్పి ఆ జీవుడి యొక్క ప్రమేయం లేకుండానే జీవుడి కొరకు ఈ ప్రపంచాన్ని ఈ విధంగా సృష్టి చేస్తున్నది ప్రకృతి అని వాళ్ళు చెప్తారు. ఇది కూడా మళ్ళీ నిరీశ్వర సాంఖ్యవాదులు చెప్తారు.
సాంఖ్యశాస్త్రంలో అంటే కపిలుడు చెప్పిన సాంఖ్యశాస్త్రంలో వేరుపడిన వాళ్ళు వీళ్ళు. ఈశ్వరుడు బ్రహ్మ అంటూ భగవంతుడు అంటూ లేడు, ప్రకృతే సమస్త జగత్తును పుట్టిస్తున్నది అని వాళ్ళు నిర్ధారణ. మరి ఎట్లా నిర్ణయించినా తత్వాలైతే సరిగానే నిర్ణయించినారు. కనుక అటువంటి 24 తత్వములను గురించి తెలిసినవాడు 25వ తత్వము కూడా తెలిసినవాడు. ఇకపోతే తత్వం అన్నప్పుడు ఇన్నే చెప్పలే, ఇక్కడ తత్వవిత్ అన్నాడు. ఈ తత్వాలు 25 అని కొందరంటే 26 అని ఒకరు అన్నారు. ఎవరయ్యా 26వ తత్వం ఏది అంటే కాలము అని కొందరు చెప్పారు, భగవంతుడు అని కొందరు చెప్పినారు. అంటే భగవంతుని గురించి లెక్కించని వాళ్ళేమో కాలమును తత్వం 26వ తత్వంగా చెప్పినారు. భగవంతుడు ఉన్నాడు అని చెప్పిన వాళ్ళు 27వ తత్వంగా నిర్ణయం చేసినారు. సరే, ఏమైనా ఈ తత్వాలని అన్నిటినీ ఎరిగిన వాడు తెలిసిన వాడు భీష్ముడు. తత్వం అంటే ఏంటిది? లోతుకు పోయి విచారించినప్పుడు ఎల్లకాలం ఉండేటువంటిది తత్వము, సత్యము అని అర్థం. ఒకప్పుడు లేకుండా పోయేది కాదు, ఎల్లప్పుడూ ఉండేది అని తత్వము అని చెప్తాం. ఏమండి, తత్వాలు ఇన్ని అయితే మరి ఉన్నాయి, ఇవన్నీ ఉంటున్నాయా, నశిస్తున్నాయి కదా అంటే ఇవన్నిటికీ మూలమైన ప్రకృతి నిలిచే ఉంటున్నది. 24 తత్వాలకు మూలమైన ప్రకృతి ప్రధానము అనబడేది మాత్రం ఉంటూనే ఉన్నది. అది అజామేకాం లోహిత శుక్ల కృష్ణాం బహ్వీం ప్రజాం స్వరూపాం జనయంతి అని బృహదారణ్యకంలో చెప్తుంది. అజామేకాం లోహిత శుక్ల కృష్ణాం, అజా పుట్టుక లేనిది అని చెప్తారు. ఎందుకంటే పుట్టుక లేనిది ఏందే ఉన్నది అంటే ఉంటుంది, కానీ మనకు లోకంలో పుట్టినదల్లా నశిస్తున్నది. జన్యం తన్నశ్యం అని ఒక సిద్ధాంతం. ఏదైతే పుడుతున్నదో అది తప్పనిసరిగా నశిస్తుంది. పుట్టిన జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. కనుక నశిస్తుంది.
అని అన్నా ఆ నశింపు మొత్తం మొత్తం లేకుండా పోవటం కాదు, పరిణామంలో మార్పు వస్తుంది, రూపంలో మార్పు వస్తుంది, కానీ వస్తూ ఉంటుంది. మట్టి ముద్ద అయింది, ముద్ద కుండ అయింది, కుండ పెద్ద పెంకులైంది, పెద్ద పెంకులు చిన్న పెంకులైనాయి, చిన్న పెంకులు పోయి చిన్న పెంకులు పోయి చూర్ణము పొడి అయింది. ఇప్పుడు ఉన్నదా లేదా చెప్పు. ఆ మొదటి మట్టి పొడి, తర్వాత ముద్ద అయింది, కుండ అయింది, పెద్ద పెంకలైంది, తర్వాత చిన్న పెంకలైంది, తర్వాత పొడి అయింది. ఇప్పుడు ఏమైంది? ఆ మొదటి పొడే ఇప్పుడు కూడా పొడిగా ఉన్నది. పోయినవి ఏంటిది? ముద్ద రూపం పోయింది, కుండ రూపం పోయింది, పెంక రూపం పోయింది, చిల్ల గింజలు చిల్ల పెంకలు అయ్యింది. కాబట్టి పోయినవి ఇవన్నీ, కానీ పదార్థమైతే మట్టి అట్లనే ఉన్నది కదా. అందుచేత ప్రకృతి సత్యమే, ఎల్లప్పుడు ఉండేదే. కాబట్టే అజాం ఏకాం లోహిత కృష్ణ రూపాం, ఎరుపు నలుపు కలిగినటువంటిది, శుక్ల కృష్ణ రూపం తెలుపు కలిగినది. అంటే ఎరుపు తెలుపు నలుపు అంటే సత్వము రజస్సు తమస్సు అనే గుణాలు. ఇది బహ్వీం ప్రజాం స్వరూపాం జనయంతీం, తనతో సమానమైనటువంటి అనేకమైనటువంటి రూపములను పుట్టిస్తున్నది, అవి ప్రజాం అంటున్నాడు. ఇటువంటి దానికి అజోహ్యేకో జుషమాణో అనుశేతే, అజహ ఏక, పుట్టుక లేని వాడు కాబట్టి నశింపు లేదు, పుట్టుక లేదు కాబట్టి నాశం లేదు. ఈ నాశం లేని వాడు జుషమాణ అనుశేతే, ఈ జడ పదార్థములోని భోగములను అనుభవిస్తూ దానితో పాటు కలిసి ఉంటున్నాడు. అజోహ్యేనాం భుక్తభోగాం అజోహ్యేనాం త్యజతి అజో అన్యః. భుక్తభోగాం ఒక జీవుడి చేత అనుభవింపబడుతున్నది, దానిలోని పదార్థములను అనుభవిస్తున్నాడు అతడు. కాబట్టి ఇటువంటి దానిని జహాత్యేనాం భుక్త భోజాం భోగాం అజో అన్యః, అజుడై.